Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. brs party సంస్థాగతంగా ఆ పార్టీని బలోపేతం చేయడానికి సంబంధించిన చర్యలు ప్రారంభమైనట్టుగా మనకు కనబడుతోంది. అంటే పార్టీకి సంబంధించిన నిర్మాణం, అంటే కమిటీలు, కమిటీ కమిటీల నియామకం నియామకం కావచ్చు, లేకుంటే కమిటీలో ఎవరెవరు ఉండాలి అనే సంబ దానికి సంబంధించిన చర్చ కావచ్చు, ఇదంతా కూడా కొనసాగు ప్రారంభమైనట్టుగా మనకు ఒక సమాచారం అందుతోంది. సరే, ఇది ఏ దశలో ఉంది ఏంటనేది పక్కన పెడితే, brs పార్టీకి సంబంధించిన ఒక కీలకమైన చర్చ, అంటే ఆ పార్టీలో జరుగుతున్న అంతర్గత చర్చ ఏంటంటే, రాష్ట్ర కమిటీలో కీలకమైన పదవులు ఎవరెవరికి లభిస్తాయి, అటువంటి పదవుల్లో హరీష్కు కానీ కవితకు కానీ ఇద్దరికి చోటు లభిస్తుందా లేదా అనేది ఒక చర్చ. అంటే ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ఒక చర్చ జరుగుతూ వచ్చింది ఏమిటి అంటే, ఒక ప్రచారం జరుగుతూ వచ్చింది ఏంటంటే, అది దుష్ప్రచారం అని అందరికీ తెలుసు, అది ఉద్దేశపూర్వకంగా హరీశ్ రావు పైన బట్టకాల్చి మీద వేశారని కూడా తెలుసు, ఆయన పైన ఎవరో బురద జల్లడానికి ప్రయత్నాలు చేస్తున్నారని కూడా తెలుసు. బట్ ప్రచారం మాత్రం సోషల్ మీడియాలో ఉధృతంగా జరుగుతూ వచ్చింది. మధ్యలో బహుశా ఈ రెండు మూడు రోజుల నుంచి మనకి ఇక్కడ కనిపించట్లేదు, కానీ అదర్వైజ్ అంతకుముందు అంతా కూడా హరీశ్ రావు వేరే పార్టీలోకి వెళ్తున్నాడనో, సొంత పార్టీ పెట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నాడనో, లేకుంటే ఆ పార్టీలో కేటీఆర్కు కేసీఆర్కు మధ్య హరీష్కు మధ్య బీభత్సమైన పోరాటం జరుగుతుందనో, ఈ రకమైన ప్రచారం ఒకటి జరుగుతూ వచ్చింది. లేదా బీజేపీలోకి పోయే అవకాశం ఉందని ఒకసారి, లేదా కాంగ్రెస్తో పో కాంగ్రెస్లో పోయే అవకాశాలు కొట్టిపారేయలేమని ఒకసారి, ఈ రకంగా సోషల్ మీడియాలో కొన్ని వర్గాలు కొంతమంది ప్రచారం చేస్తూ వస్తున్న విషయం మనం చూస్తున్నాం. అట్లాగే కవిత విషయంలో కూడా ఇంచుమించు అటువంటి ప్రచారమే జరుగుతోంది. కవిత సొంత పార్టీ పెట్టుకుంటారనో, కవిత brs నుంచి బయటకు వెళ్ళిపోతారనో, ఆమెను బయటకు పంపిస్తారనో, లేకుంటే ఆమె సొంత కుంపటి పెట్టుకొని సొంత పార్టీని ఏర్పాటు చేసుకునే పనిలో ఉన్నారనో, ఈ రకమైన ప్రచారం కవిత పైన కూడా ఉంది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు వీళ్ళిద్దరికీ రేపు ఏది నియమించే కమిటీల్లో ఎటువంటి ప్రాధాన్యత లభిస్తుందన్నది సహజమైన సహజంగా వచ్చే చర్చ, సహజంగా జరిగే చర్చ. ఎందుకంటే కవిత, హరీశ్ రావు ఇద్దరిని కూడా తక్కువ చేయడానికి లేదు. అట్లాగే కేటీఆర్తో సమానంగా వాళ్లకు పదవులు, ఎటువంటి పదవులు ఇచ్చే అవకాశాలు ఉంటాయి, అసలు పదవులు లభిస్తాయా లేదా, వాళ్లకు చోటు దక్కుతుందా లేదా, లేకుంటే వాళ్ళని అట్లాగే పెడతారా? అట్లా పెట్టడానికైతే సాధ్యం కాదు. ఇప్పుడు హరీశ్ రావు పొటెన్షియాలిటీ కేసీఆర్కు తెలుసు, అండ్ కవిత పొటెన్షియాలిటీ కూడా కేసీఆర్కు తెలుసు. కానీ అదే సమయంలో కొడుకు మీద పుత్రవాత్సల్యం పుత్రవాత్సల్యం అనేది ఎక్కువ ఆయనకు, అది మనందరికీ తెలుసు. లేకుంటే brs party వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ను నియమించాల్సిన అవసరం లేదు, ఆ పార్టీలో చాలామంది ఉన్నారు. కానీ కేటీఆర్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాడంటే, కొడుకు అనే ఒకటే ఒక కాన్సెప్ట్. సరే, ఆయన మంత్రిగా బాగానే ప్రతిభ చూపించుండొచ్చు, లేకుంటే పార్టీ నాయకుడిగా చూపించుండొచ్చు, అట్లాగే నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఉండొచ్చు. ఏమైనప్పటికీ కూడా కేటీఆర్ను వర్కింగ్ ప్రెసిడెంట్ చేయడమే అది కేటీఆర్ కేసీఆర్కు సంబంధించిన పుత్రవాత్సల్యంగా మనం భావించాలి. సో నెక్స్ట్ ఇప్పుడు మనం డిస్కస్ చేస్తున్న పాయింట్ ఏంటంటే కవిత, హరీశ్ రావు వీళ్ళిద్దరికీ ఆ స్థాయి ప్రాధాన్యం లభిస్తుందా లేదా, లభిస్తే ఎటువంటి పదవులు లభిస్తాయి అన్న దానిపైన ఇప్పుడు చర్చ జోరుగా జరుగుతోంది. Thank you.